Welcome to Prime9 Desk Analysis. నేను రాజు. పవన్ కళ్యాణ్ ఆయన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, అలాగే Janasena పార్టీకి అధినేత, అలాగే సౌత్ ఇండియాలో ఒక క్రేజ్ ఉన్నటువంటి పొలిటికల్ స్టార్డమ్. ఆయన ఇటీవల కాలంలో గిరిజన గ్రామాలకి, గిరిజన ప్రాంతాలకి వెళ్తున్నారు. గిరిజన గ్రామాలు, గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏం కావాలి అనేటటువంటి అంశాల పట్ల తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే గతంలో ఆయన పర్యటించినటువంటి సందర్భంలో ఎస్పెషల్లీ 2018లో ప్రజా పోరాట యాత్ర అనేటటువంటి దాని పేరుతోటి మన్యం ప్రాంతంలో ఆయన పర్యటించారు. పర్యటించినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది మహిళలు, కొంతమంది వృద్ధ మహిళలు పవన్ కళ్యాణ్ ఆపి కొన్ని మాటలు మాట్లాడారు. ఏంటంటే, ఏంది మీరు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, కానీ మా తలరాతలు మాత్రం మారడం లేదు. ఎవరు వచ్చినా సరే చూస్తున్నారు, అవునా అంటున్నారు, కాసేపు మొసలి కన్నీరు కార్చేసి వెళ్ళిపోతున్నారు, కానీ తర్వాత ఇటువైపు ఎవరు కన్నెత్తి చూడటం లేదు. సరే, రోడ్లో పోవడం కాదు, మా గూడెల్లోకి వచ్చి చూడు, నీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి తెలుస్తుంది అని చెప్పేసి ఒక మహిళ ఆయన చేపట్టుకొని తీసుకెళ్ళిపోద్ది. ఆ ఊర్లోకి వెళ్ళినటువంటి సందర్భంలో, వెళ్ళేటటువంటి సందర్భంలో ఆయన చాలా రకాలైనటువంటి బాధలు అక్కడ చూస్తాడు. ఏంటి ఆ బాధలు అంటే, రోడ్లు ఉండవు, అలాగే తాగునీరు కోసం చాలా దూరం నుంచి బిందెలు భుజాన మోసుకొని మహిళలు తీసుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి, హాస్పిటల్కి వెళ్ళాలంటే డోలీలో మోసుకెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్స్, పిల్లలకు చదువు లేనటువంటి పరిస్థితి, చాలామంది పిల్లలు అక్కడ రకరకాలైనటువంటి అంటే గంజాయి కావచ్చు, ఇతర పంటలకు సంబంధించి వాటి వైపు వెళ్తూ ఉండడం. సో ఇవన్నీ కూడా చూసినటువంటి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడకుండా అక్కడ మీకు అంతా మంచి జరుగుద్ది అని చెప్పేసి చిరునవ్వు నవ్వి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఒక సభ జరుగుతుంది. ఏంటంటే ప్రజా పోరాట యాత్ర తర్వాత ఒక ముగింపు సభలో ఆయన చాలా ఉద్వేగంగా ప్రసంగిస్తాడు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా సరే రోడ్లు లేనటువంటి ప్రాంతాలు ఉన్నాయి, కనీసం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు మౌలిక వసతులు కూడా లేవా అనేటటువంటి ఒక ఆవేదన ఆయన వెళ్ళబుచ్చుతాడు. ఆ తర్వాత 2018 అయింది, 2019 ఎన్నికలు జరిగిపోయినాయి, అంతా కాలకర్మ కలిసి అందరూ మర్చిపోయారు. పవన్ కళ్యాణ్ వచ్చాడు, వెళ్ళిపోయాడు, ఏదో చూశాడు, ఎక్కడ ఉన్నాయి, అందరిలాగా ఆయన కూడా వచ్చాడు, ఏదో మాట్లాడాడు, ఆవేశపూరితంగా వెళ్ళిపోయినాడు, అయిపోయింది. 2024లో పవన్ కళ్యాణ్ 100% స్ట్రైక్ రేట్తో గెలిచాడు, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మంత్రి పోర్ట్ఫోలియోలు కావాలి, డిప్యూటీ సీఎంగా మీరు ఎలాంటి పోర్ట్ఫోలియో తీసుకుంటారు, ఆర్థిక శాఖ తీసుకుంటారా, హోంశాఖ తీసుకుంటారా, లేకపోతే ఇంకా ప్రాముఖ్యమైనటువంటి శాఖలు తీసుకుంటారా అని అడిగితే, నాకు రూరల్ డెవలప్మెంట్, అటవీ శాఖ, అలాగే నీటికి సంబంధించినటువంటి శాఖ, పర్యావరణ శాఖ, ఈ శాఖలు ఏమంటే పాపం చంద్రబాబు నాయుడు కూడా షాక్ అయ్యారంట. ఇదేంటిది పవన్ కళ్యాణ్ని ప్రాధాన్యం ఉన్నటువంటి శాఖలు తీసుకోమంటుంటే ఆయన ఎంతసేపు అడవి అంటాడు, అటవీ శాఖ అంటాడు, నీటిపారుదల శాఖ అంటాడు, దాని తర్వాత వచ్చేసి పంచాయతీరాజ్ అంటాడు, గ్రామీణాభివృద్ధి అంటాడు. ఏంటి అసలు ఇది, ఎందుకని ఈయన ఇలాంటి పని తీసుకుంటున్నాడంటే, లేదు లేదు నాకు అది కావాలని చెప్పి ఆయన తీసుకున్నాడు. సో అలా ఆయన ఆ మంత్రి అయిన వెంటనే ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళి, ఆ రోజు నేను మీకు మాటిచ్చా, ఆ రోజు మీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను నేను చూసా, చూసినటువంటి సమస్యలను నేను పరిష్కరించబోతున్నా అని చెప్పడమే కాకుండా భారీ ఎత్తున రోడ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి శంకుస్థాపనలు చేశారు. అలాగే తాగునీరుకి సంబంధించినటువంటి పనులకు శంకుస్థాపనలు చేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమయ్యారు. వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డోలీ కష్టాలకు చెక్ పెట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకున్నారు. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వైద్య సదుపాయాలను మెరుగుపరిచేందుకు అక్కడ కంటైనర్లతోటి హాస్పిటల్ నిర్మాణం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. చెప్పేశారు, ఆయన వచ్చేసారు. వచ్చేసిన కొద్ది రోజులకే పనులు స్టార్ట్ అయిపోయినాయి. దాదాపుగా ఇప్పుడు డోలీ కష్టాలు తీరిపోయాయి. ఆ ప్రాంతంలో రోడ్ల నిర్మాణం పూర్తయిపోయింది. పూర్తయిపోవడమే కాకుండా ఈరోజు ఆయన్ని వైఎస్ఆర్ Congress పార్టీ దత్తపుత్రుడు అంటది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్ అనే పేరు ఎత్తకుండా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటారు. అయితే ఈరోజు ఏజెన్సీ ప్రజలు అదే అంటున్నారు, ఎస్ పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడే, కానీ ఆయన మా దత్తపుత్రుడు. ఈరోజు మా ప్రాంత అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి కృషి, ఆయన చేసినటువంటి ఎఫర్ట్ ఎట్టి పరిస్థితుల్లో మేము మర్చిపోలేము. స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు దాటినా సరే కనీసం మౌలిక వసతులు లేక అల్లాడుతున్నటువంటి మా ప్రాంతాల్లో అభివృద్ధి చేసినటువంటి మా ప్రాంత దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలను చూసి చలించిపోయి ఆయన అక్కడ వాళ్ళకి అవసరమైనటువంటి పనులు చేశారు. అయితే ఇక్కడ రాజకీయపరమైనటువంటి అంశాలను కూడా మనం మాట్లాడుకోవాలి. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా రాజకీయం చేయరు. ఆయనకు అనుకున్నది ఆయన నోట్లో నుంచి ఏదొస్తే అది చేయాలనుకుంది చేస్తూ పోతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతం పవన్ కళ్యాణ్కి Janasena కి ఒక రకంగా చెప్పాలంటే అది ఒక ఆయువు పట్టులాగా మారుతుంది. రాజకీయంగా అది ఒక పట్టు నిలుపుకునేటటువంటి ప్రాంతంగా మారుతుంది. అక్కడ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం చూసాం, మొదట Congress, ఆ తర్వాత వైఎస్ఆర్ Congress. సో ఇవి మాత్రమే అక్కడ ఆ ప్రాంతంలో గెలుస్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఎమ్మెల్యేలుగా. ఇప్పుడు కూడా ఏజెన్సీ ప్రాంతంలో వైఎస్ఆర్ Congress పార్టీకి భారీ ఎత్తున అక్కడ ఓటు బ్యాంక్ ఉంది. అయితే 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ Janasena పార్టీ నుంచి తొలి విజయం నమోదైంది. అదేంటంటే పాలకొండ సీట్ను పొత్తులో భాగంగా తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ పాలకొండ సీట్ని గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత అక్కడి నుంచి చూస్తే మనం పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళడం, పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూడడం, వీటన్నిటిని చూసిన తర్వాత అరకుతో పాటు మన్యం ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా పవన్ కళ్యాణ్కి జై కొడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వీధి దీపాలు కూడా చూడనటువంటి ఆ ప్రాంతంలో ఉన్న కొన్ని ప్రాంతాలకి వీధి దీపాలు కూడా ఇచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ది. ఇటీవల ఆయన అక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతంలో నుంచి వచ్చి వెళ్తుంటే ఒక కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్నటువంటి ఒక స్కూల్ని చూసి తన సొంత నిధులతోటి ఇప్పుడు నిర్మాణం చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్ ఆయన పోటీ చేసినటువంటి పిఠాపురం కన్నా, లేదు సనాతన ధర్మం అని చెప్పేసేటటువంటి చెప్పే పవన్ కళ్యాణ్ తిరుమల ఆలయాల కన్నా ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా పర్యటిస్తున్నారు అధికారికంగా. ఎందుకు పర్యటిస్తున్నారంటే తన పర్యటన ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల జీవన విధానం మారుతుంది. తన పర్యటన ద్వారా అక్కడ ఉన్నటువంటి యువత, అలాగే నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు అక్కడ ఉన్నటువంటి బాల బాలికలతోటి మాట్లాడి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను అవగాహన చేసుకొని వాటిని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, వాటిని ఏ విధంగా అవకాశాలుగా మార్చాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన విధానాన్ని ఏ విధంగా మార్పు చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ చేస్తూ ఉన్నటువంటి ఈ ప్రయత్నాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా సంతోషంగా స్వీకరిస్తున్నారు. సో నాయకుడు అంటే అలా ఉండాలి. నాయకుడు అంటే పరదాలు కట్టుకొని, నాయకుడు వస్తున్నాడంటే పాఠశాలలకు సెలవులు ఇచ్చుకొని, నాయకుడు వస్తున్నాడంటే ఇళ్ళకి తాళాలు వేసుకొని, నాయకుడు వస్తున్నాడంటే బయటికి కూడా జనాల్ని రాని కర్ఫ్యూ వాతావరణం కాదు. నాయకుడంటే ప్రజలతో కలిసి ప్రజల అడుగులో అడుగేస్తూ అక్కడ ఉన్నటువంటి సమస్యలను పట్టించుకుంటూ ముందుకు నడిచి ఆ సమస్యలు పరిష్కరించేవాడే నాయకుడు. అదే ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. ప్రస్తుతానికి ఆయన ఏజెన్సీ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటించేటటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపనలు చేస్తున్నారు. 20,000 మంది గిరిబిడ్డలు చేసేటటువంటి సూర్య నమస్కారాల వరల్డ్ రికార్డుని దగ్గరుండి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ చేత ఆ రికార్డు నమోదు చేయించేందుకు రేపుటి కోసం ఆయన అరకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా రోడ్ల నిర్మాణం, వుడెన్ బ్రిడ్జిల నిర్మాణం. సో ఒకటి కాదు, రెండు కాదు, ఈరోజు ఏజెన్సీ అనేది వెనకబడిన ప్రాంతం కాదు, అందరినీ ఆకర్షించేటటువంటి ప్రాంతం. ఏజెన్సీ అంటే సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు కాదు. ఏజెన్సీ ఉంటే ఆహ్లాదం, ఆనందం, సంతోషం అనేటటువంటి అంశాలను తెలియజెప్పే విధంగా పవన్ కళ్యాణ్ ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల అభివృద్ధికి నడుం బిగించాడు. అదే ఆయన్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళబోతోంది. Janasena కు సుస్థిరమైనటువంటి స్థానం ఏజెన్సీలోని నియోజకవర్గాల్లో ఇవ్వబోతోంది అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. ఇది వాటి Desk Analysis. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.